రైతు రైతు పాడుగాను నీ రాత అని ఒక పాట ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే, ఓరిసేలు వండుతున్న ఏదో ఉంటుంది, ఓరిసేలు వండుతున్న నీళ్ళు ఏదో రైతు అనే ఒక సాంగ్ ఉంటుంది. రైతుల గురించి చాలా పాటలు ఉంటాయి. కానీ ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న, ఆ రైతు పండించిన పంటను ఈ 5 ఏళ్లతోనే మనం బుక్కెడు బువ్వ పోతుంది కదా. ఈ 5 ఏళ్లకు ఇదే చేతితోనే ఆయన పనిచేస్తాడు కదా రైతు. ఇదే చేతికి బేడీలు వేసి తీసుకుపోతున్నారు పోలీసులు. ఏం తప్పు చేసి వీళ్ళు? ఏమన్నా ఉగ్రవాదులా, టెర్రరిస్ట్లా, ఏంది వీళ్ళు? అనా తెలంగాణలో భారత రాజ్యాంగం అమల్లో ఉందన్నా. అవునన్నా ఉన్నది, భలే ఉన్నది. బాధ అనిపిస్తుంది పాపం. మా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కనుక ఇప్పుడు జన్మించి ఉంటే ఎంత క్షోభపడేటోడు అనిపిస్తుంది. అంటే వీళ్ళ రాజకీయ స్వార్థాల కోసం, వీళ్ళ కుటిల కుతంత్రాల కోసం, వీళ్ళ వ్యక్తిగత రివెంజ్ల కోసం ఇవన్నీ. ఇదంతా రివెంజ్ పాలిటిక్స్. తెలంగాణలో ఇప్పుడు ఉన్నదంతా రివెంజ్. పాలమూరు జిల్లా జైలు నుంచి జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ కోర్టుకు రైతులను బేడీలు వేసి తీసుకెళ్తున్న పోలీసులు. రాజోలి రైతులకు బేడీలు. పాలమూరు జైలు నుంచి హ్యాడ్స్కప్తో అలంపూర్ కోర్టుకు తీసుకెళ్లిన పోలీసులు. ఇద్దరిద్దరు రైతులకు కలిపి సంఖ్యలు. బేడీలను చూసి బంధువుల కన్నీళ్లు. జోగులాంబ జిల్లా ఎస్పీ చెప్తేనే బేడీలు వేశామన్న పోలీసుల వీడియో వైరల్. సర్కారు తీరుపై బీఆర్ఎస్ ఆగ్రహం. బేడీల ఘటనపై ప్రభుత్వం సీరియస్. ఆర్ఎస్ ఇద్దరు ఏఆర్ఎస్లను పై వేటు. మహబూబ్ నగర్ జైలు నుంచి విడుదలైన రైతులతో మాట్లాడిన శ్రీనివాస్ గౌడ్. ఇక్కడ విషయం ఏంటంటే పాపం ఈ మళ్ళీ ఇలా ఇందులో మధ్యతరగతి పేదలకు సంబంధించిన ఎవరైతే పోలీసు వ్యవస్థలో డిపార్ట్మెంట్లో పనిచేస్తారు కదా, అక్కడ జిల్లాకు సంబంధించిన కార్యాలయం నుండి వాళ్ళకి ఆదేశాలు వస్తాయి. ఆదేశాలు రాందే వీళ్ళు బేడీలు ఎత్తారా? అయినా పోలీస్ వ్యవస్థ అంటే పోలీస్ అంటే అంత ఒకటేనే, మళ్ళీ ఇందులో వేడి ఎక్కడిది? మళ్ళీ నిన్నటికి నిన్న భూములు ఇచ్చేది లేదని తిరగబడ్డ లగచర్ల రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ సర్కార్ నేడు పచ్చని పొలాల నడుమ ప్రాణాలు తీసే ఫ్యాక్టరీ వద్దని ఎదురు తిరిగిన రాజోలి రైతులకు జైలుకు పంపి. ఇక ఇంకేంది, దాంతోపాటు పూర్తి స్థాయిలో ఇక్కడ 12 మంది అన్నదాతలకు బేడీలు వేసి మహబూబ్ నగర్ జిల్లా జైలు నుంచి ప్రత్యేక వాహనంలో జోగులాంబ గద్వాల చూసి బంధువులకు నీటి పర్యటన అవడం స్థానికులను కలిచివేసింది. మా వాళ్ళు దొంగలా, ఉగ్రవాదులా, ఏం నేరం చేసిర్రని బేడీలు వేసిర్రు అంటూ కుటుంబీకుల ఆగ్రహం. కాదా? ఏం పాపం చేసిండ్రయ్యా? దేశానికి అన్నం పెట్టిన రైతన్న ఏం పాపం చేసిండు? అంటే రాజకీయం ఎంత దారుణంగా ఉంది, ఎంత వరస్ట్గా ఉంది, ఎంత గబ్బుగా ఉంది, ఎంత గలీజ్గా ఉంది అని చెప్పడానికి ఉదాహరణ. రైతులకు బేడీలు వేయడం ఏంటని చాలా సిగ్గుచేటు కదా ఇది. ప్రభుత్వం చక్కగా నడపమనే నేను ఇక్కడ ఉన్నా. అయిపోయింది, అంతా అయిపోయింది. తెలంగాణలో ఏం లేదు ఇక. ఏ కాంగ్రెస్ మళ్ళీ ఇక మేము సర్పంచ్ ఎన్నికలలో కాంగ్రెస్కు 3 రంగుల జెండాకే ఓటేస్తామంటే ఇక మీ అంత ఇక నేనేం అనలేను మిమ్మల్ని. ఎందుకు అంటే ఇగో ఇలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఈరోజు ఇదే పోలీస్ వ్యవస్థలో ఇక్కడ ఒక అతను ఉండొచ్చు, రేపు ఇదే పోలీస్ వ్యవస్థలో మన తండ్రో మన అన్నో మన చెల్లో మన కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే ఆ బాధ ఏందో మీకు తెలుస్తుంది. ఏ తప్పు చేయకుండా పోలీసుల సంఖ్యల నడమల తీసుకెళ్తే ఆ వేదన ఎట్లుంటుందో మీకు అర్థమవుతుంది. నేను చెప్తున్నా కదా, అనేక కేసులకు సంబంధించి నా మీద పెట్టారండి, అనేక కేసులు, ఒకటి కాదు రెండు కాదు, అన్నిటి చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. ఇప్పటికీ స్టేషన్ల చుట్టూ కేసుల చుట్టూ. ఎక్కడో ఇంట్లో బొక్క కూర తినకుంటా సుక్క దాక్కుంటా ఆయన కంప్లైంట్ ఎత్తాడు, ఆ కంప్లైంట్ పట్టుకొని మనం తిరగాలి. కానీ ఇప్పుడు 2025 కదా, 2026, 27, 28 మళ్ళీ మనదే కదా, అల్టిమేట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ తెలంగాణలో నేర్పించింది ఎవరు? revanth reddy గారు. సో పక్కా మనం కూడా అదే ప్రాసెస్లో వెళ్ళిపోవాలా. మళ్ళీ ఆ ప్రాసెస్ తప్పితే అది మనకే మన యొక్క మనుగడకే ఇబ్బంది అయిపోతుంది. రాజ్యాంగాన్ని రక్షించాల్సిన పోలీసులే రాజ్యాంగాన్ని భక్షిస్తున్నారు అని నేను అంటా. దీనికి ఒక కేసు అవుతుంది, నేను చెప్తున్నా. కానీ ఇక్కడ విషయం ఏంది, వీళ్ళ పై అధికారులకు వీళ్ళ ఆదేశాలు ఇచ్చిర్రు, అందుకే మేము బేడీలు వేసినామని వీళ్ళు చెప్పిళ్ళు. కానీ ఇక్కడ జరిగింది ఏంది, బేడీలు వేసిన వాళ్ళని సస్పెండ్ చేసిర్రు. ఇది తెలంగాణ. ఆలోచించుకోరు, రైతులకు బేడీలు వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎంత ఘోరం అంటే, ఎంత దారుణం అంటే, ఇంతకంటే ఘోరం ఏముంటుందన్నా? ఆగమైపోతున్నదమ్మా నా తెలంగాణ, అడగంటి పోతుంది. రేపు రేపు మీరు చూడుర్రి, నీళ్ల కోసం లొల్లైతుంది, విద్యుత్ కోసం లొల్లైతుంది, రకరకాలుగా పంచాయతీలు అవుతాయి. ఏ ఒక్క పంచాయతీ కాదని నానా. ఈరోజు రైతులకు బేడీలు వేసి ఇదా రాజకీయం, ఇదా ప్రభుత్వం, ఇదా ప్రజల ప్రభుత్వం, ఇదా ఇందిరా ప్రభుత్వం, ఇదా రాజీవ్ గాంధీ ప్రభుత్వం, ఇదా మీ కాంగ్రెస్ ప్రభుత్వం. నీతి నియత నిబద్ధత లేని ప్రభుత్వం ఇది, రైతులకు బేడీలు వేసే ప్రభుత్వం. మళ్ళీ ఇది ప్రశ్నించినందుకు మా మీద. ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది? ఏం కావాలని సాక్ష్యాలు ఏమన్నా కావాలన్నా? ఏం జరుగుతున్నది తెలంగాణలో? రేవంత్ రెడ్డికి 1,00,001 సార్లు చెప్పిన, 1,00,000 సార్లు చెప్పిన, అయ్యా నీ ప్రభుత్వ పరిపాలన అడ్మినిస్ట్రేషన్ గ్రిప్లోకి రాలే, ఫస్ట్ ఆ అడ్మినిస్ట్రేషన్ క్లారిటీగా తెచ్చుకోర్రి, జిల్లాలకు సంబంధించిన ఎస్పీలను ఐఏఎస్లను ఫస్ట్ కంట్రోల్లో పెట్టుకోర్రి, ఆ తర్వాత పూర్తి స్థాయిలో ప్రతి శాఖకు సంబంధించిన దాని సమీక్షా సమావేశం చేయర్రి, దాంతోపాటు మీరు ఏం చేయదలుచుకున్నారో, ఏ పథకాన్ని అయితే పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్తున్నారో ఆ పథకాన్ని గజ్జి పట్టినట్టు పట్టుర్రి, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయండి, 100% పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయర్రి, ఆ తర్వాత ఇంకో పథకం బొమ్మని చెప్పిన. మరి ఇక్కడ ఏం చేస్తున్నారు? ఏ గవర్నర్ అయితే రంజిత్ ఇక్కడ బడ్జెట్ లేదు, ఏం లేదు, మాకే లేదు, ఇక గీవులకి ఏం చేస్తాం అనే కాడ వాళ్ళు ఉన్నారు. నేను చెప్పేటి అన్ని వాస్తవాలే. రైతులకు బేడీలు వేసిన రైతు ఏడ్చి అదేది ఎద్దేడ్చిన రైతు అది ఉంటుంది కదా సామెత, గట్లనే అయిపోతుంది నా తెలంగాణలో. రైతులకు బేడీలు వేసుడు ఎందుకు? నా హక్కుల కోసం నేను పోరాటం చేస్తే జైలు ఎత్తరా? ఎంతసేపు జైలు వేసుడు?
రైతుల నిన్న వాళ్ళు కన్నీటి బాధ, వాళ్ళు ఓ ఒక్కటా రెండా యమ ఫోన్లు వస్తానే తెలుసా. అరే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళ అయ్యో నేను పార్టీ ఓన్లీ ప్రభుత్వం మాత్రమే నాకు అగనెస్టు. ఎందుకు అగనెస్టు? వాళ్ళు తీసుకునే తప్పుడు నిర్ణయాలు మాత్రమే నాకు అగనెస్టు. కాంగ్రెస్ వాళ్ళు నా దోస్తులే, నా జాన్ జిగిరియే, బీఆర్ఎస్ అందరూ తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా నా వాళ్ళే. కేవలం ప్రభుత్వం అంటున్నా. ప్రభుత్వం అంటే ఎవరు ఉంటారు? ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు. ఎందుకు? వీళ్ళు మా 4 కోట్ల మంది ప్రజల కోసం పనిచేయాలి. 4 కోట్ల మంది ప్రజల కోసం పనిచేసే విధానంలో వీళ్ళు చేసే తప్పులను నేను ఎత్తి చూపుతా అంతే. That's it, అక్కడి వరకే. అనా ఇప్పుడు గాంధీ భవన్ నేను పోతా, అక్కడ ఉండేటోళ్ళు అందరితో మాట్లాడతా, బీఆర్ఎస్ భవన్ పోతా అందరితో మాట్లాడతా, బీజేపీ భవన్ పోతా అందరితో మాట్లాడతా, కమ్యూనిస్టుల ఆఫీస్లో పోతా అందరితో మాట్లాడతా. నాకేం పగ? నాకు ప్రభుత్వ విధానాలు ప్రజలకు వ్యతిరేకంగా ఉంటే పగ. ఎందుకంటే మేము అడగాలి, ప్రశ్నించాలి, కాబట్టి నేను చెప్తున్నా. అది విషయం.